మేం ప్రేమికులం కాదు. ఒక అమ్మాయి, అబ్బాయి సన్నిహితంగా ఉంటే వారిద్దరి మధ్య ఏదో ఉన్నట్టా? నాలుగైదుసార్లు కలిసి తిరిగితే ప్రేమికులు అయిపోతారా? ఇవేం సంకుచిత ఆలోచనలు? నా కెరీర్ నిలబెట్టిన మంచి మనసున్న అమ్మాయి జీవితం అలాంటి అపార్థాలకు అతలాకుతలం అవడం నన్ను కలచివేస్తోంది. కోడింగ్తో ఈ ప్రపంచాన్ని ఏలాలి అని కలలు కన్నవాడిని. ఇంటర్లోనే సొంతంగా యాప్లు తయారు చేసిన టాలెంట్ నాది. ఇంజనీరింగ్లో నన్నంతా జీనియస్ అనేవాళ్లు. నా క్లాస్ మేట్స్ ఎందరికో ప్రాజెక్ట్ వర్క్లో సాయం చేశా. అలాంటి నాకు నాలుగైదు కంపెనీలైనా పిలిచి ఉద్యోగాలిస్తాయి అనే నమ్మకం ఉండేది. అవేమీ జరగలేదు. ఏమైందో కానీ ప్రతి ఇంటర్వ్యూలో ఫెయిలయ్యా. జాబ్ రిజెక్షన్ మెయిళ్లతో నా ఇన్ బాక్స్ నిండిపోయేది. మరోవైపు ఇంట్లో వాళ్ళ ఆశలన్నీ నా మీదే ఉండేవి. ఉద్యోగం వస్తే నాన్నకు చేదోడుగా ఉంటానని, చెల్లి మెడిసిన్ కలలు నెరవేరుస్తానని. ఏడాది వరకు ఏ జాబ్ రాకపోవడంతో జీవితమంతా చీకట్లు అలుముకుంటున్న బాధ. ఆ గాఢాంధకారంలో నా కలలు కరిగిపోతున్న భావన. అసలు నాకు ఉద్యోగం వస్తుందా అనే అనుమానం కూడా మొదలైంది. ఆ సమయంలో దేవతలా ఆదుకుంది నా సీనియర్ మానస. లింక్డ్ ఇన్లో దొరికిందామె. ఓ ప్రముఖ కంపెనీలో టెక్ లీడ్గా ఉంది. మెసేజ్ పెడితే స్పందించింది. కేఫ్లో కలిశా. ఫైనలియర్లో నీ గురించి పాజిటివ్గా విన్నాను విజయ్. కోడింగ్ పోటీల్లో ప్రైజులు కూడా గెలిచావటగా? నీకు జాబ్ రాకపోవడమేంటి? అంటూ ఆశ్చర్యపోయింది. నా వరుస వైఫల్యాల కథంతా ఆమె ముందుంచా. అంతా విని పెద్దగా నిట్టూర్చింది. నీలో టాలెంట్కి కొదవ లేదు. కాకపోతే నిన్ను నువ్వు నమ్మడమే మానేశావు అనిపిస్తోంది. ఇకపై నిన్ను నేను గైడ్ చేస్తా అంది. మాటవరసకి అనడమే కాదు, ఎక్కడైనా వేకెన్సీ ఉంటే చెప్పేది. వాటికెలా సిద్ధం కావాలో వివరించేది. పొద్దంతా డ్యూటీ. రాత్రి జూమ్లో నాతో మాక్ ఇంటర్వ్యూలు చేయించడం. తన ఓపికకి దణ్ణం పెట్టాలనిపించేది. 3 నెలల తర్వాత తను రెఫర్ చేసిన కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. నా బ్యాడ్ లక్. అదే రోజు అమ్మకి ఆరోగ్యం బాలేక ఆస్పత్రికి వెళ్లాల్సిన పరిస్థితి. అప్పుడు నేను చూసుకుంటాలే విజయ్. ఈ ఉద్యోగం మీ అమ్మ కల కూడా. వెళ్ళు అని చెప్పి పంపింది. అప్పటికే నా స్కిల్ మెరుగుపడటం, కోడింగ్ బాగుండటంతో ఆ ఉద్యోగానికి ఎంపికయ్యా. మంచి ప్యాకేజీ. సంతోషంతో నా కళ్లలో నీళ్లు తిరిగాయి. అమ్మ ఆరోగ్యం కుదుటపడ్డాక మానస దగ్గరికి వెళ్లి మనసారా thanks చెప్పా. తర్వాత ఇద్దరం ఉద్యోగాల్లో బిజీ అయిపోయాం. 6 నెలలయ్యాక అనుకుంటా విజయ్ నాకు పెళ్లి కుదిరింది అని వాట్సాప్ చేసింది.
నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నా జీవితాన్ని నిలబెట్టిన తనకి మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా. కానీ ఆ అవకాశం రాలేదు. కొద్ది రోజులకే మానస వాట్సాప్లో బాధాకరమైన డీపీలు, స్టేటస్లు పెట్టసాగింది. ఏమైందో తెలుసుకుందామని ఓ రోజు ఫోన్ చేశా. పెళ్లి క్యాన్సిల్ అయిందని బావురుమంది. అంతకన్నా దారుణం ఏమిటంటే మా ఇద్దరి మధ్య లవ్ నడుస్తుందనే ఆ అబ్బాయి మానసతో సంబంధం వదులుకున్నాడట. అది తెలియగానే నా నోట మాట రాలేదు. మేం కలిసిన ఆరేడు సందర్భాల్లో మా మధ్య కనీసం లవ్ అనే పదం కూడా ప్రస్తావనకు రాలేదు. తను నాకు సాయం చేసింది అనే కృతజ్ఞతాభావం ఉండేది అంతే. మరి మా గురించి తనకి ఎవరు అలా చెప్పారోగానీ తనకు తానే అలాంటి నిర్ణయానికి రావడం ఏమిటి? ఇదే విషయం ఇద్దరం వెళ్ళి తనని నిలదీద్దాం అన్నా. వద్దులే విజయ్, వాడో అనుమానపు పిశాచి అని ముందే తెలియడం సంతోషం. కానీ ఇందాకా వచ్చి చెడిపోయిందని అమ్మానాన్నలు బాధపడటమే చూడలేకపోతున్నా అంది. తమ పాత ప్రేమల గురించి పెళ్లి చేసుకోబోయే అమ్మాయిలు, అబ్బాయిలు నిర్భయంగా చర్చించుకుంటున్న రోజులవి. అలాంటిది ఎవరిమాటో విని కుదిరిన సంబంధం వదులుకున్న ఆ ప్రబుద్ధుడిని ఏమనాలి? మరో అమ్మాయి విషయమైనా అతగాడు ఇలా చేయకుండా ఉండాలని కోరుకుంటున్నా.